హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మీరందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను బాగున్నాను, అందరూ బాగుండాలా, అందులో నేను ఉండాలి. ఈరోజు ఈ వీళ్ళు సంవత్సరానికి ఒకసారి ఇంటింటికి వస్తారన్నమాట. అంటే పెట్టే వాళ్ళ ఇంటికి వెళ్తారు, అంటే మా ఇంటికి అయితే తప్పకుండా వస్తారు ప్రతి సంవత్సరము. ఏదో నాకు తోచిన కాడికి బియ్యంతో ఇంత దక్షిణ ఇస్తా, అలాగే నేను కట్టుకున్న చీరలు కూడా ఇస్తా. అయితే వాళ్ళ భర్త అంటున్నాడు, నువ్వెప్పుడు చీరలు ఇస్తావు చెల్లె, నీవు ఎప్పుడు చీరలు ఇస్తావు కానీ నాకే లుంగి తువ్వాలు ఇయ్యవు అని అన్నాడంటే, అయితే అన్న నీకంటే ఎక్కనా అని అతనికి కూడా ఇచ్చినానన్నమాట. అంటే ఇట్లా నేను కట్టుకునేటి ఇంకొకరికి దానం చేయడం వల్ల నాకెంతో సంతోషం అండి. నేను ఏదైతే ఇస్తానో తిరిగి ఆ భగవంతుడు నాకు అదే ఇస్తాడు. అంటే నా వల్ల ఒక నా వల్ల ఇంకొకళ్ళు కొంచెం తృప్తి పడుతున్నారంటే నాకు అంతకంటే సంతోషం ఇంకోటి ఉండదండి. నేనైతే చాలా సంతోషిస్తా, చాలా చాలా అంటే చాలా సంతోషపడతా. ఈ గోమాతలు అయితే చూడండి, తప్పకుండా వస్తాయి మా ఇంటికి గోమాతలు. ఒకటి కాదు రెండు కాదు, ఎన్ని వస్తాయి, ఒక్కొక్కనాడు ఐదారు వస్తాయి. నాకైతే ఇవి వస్తే ఇంకా ఆనందం. భగవంతుడు ఈ భగవంతుడు అవతారం వేసుకొనే రాడండి, ఏదో ఒక రూపకంగా వస్తాడు అని నేను నమ్ముతానండి. అంటే నేను కష్టపడ్డ దాంట్లో ఒక పది రూపాయలు దానం చేస్తే నా పిల్లలకు ఆ భగవంతుడు ఏ రూపకంగానన్నా సాయం చేపిస్తాడని, సాయం చేస్తాడని నేను నమ్ముతానండి. అదే విధంగా నా పిల్లలు కూడా పాటిస్తారు. నేను చేసేదే నా పిల్లలు పాటిస్తారు. నేను నా పిల్లలకు చెప్తా, నాన్న ఎవరన్నా ఆకలితోనుంటే వాళ్ళకు కడుపు నిండా భోజనం పెట్టాలా నాన్న అని అంట. ఏమంటారండి? నా వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. మా చెట్లకు గులాబీ పూలు ఈరోజు చాలానే వెళ్ళినాయి. <laughs> బాయ్ అండి.